Hi students, welcome to my YouTube channel. ఈ వీడియో నందు T S W R J C C O E SET రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది ఇప్పటికే. మరి ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు గణితం నుంచి రెండు వేల ఇరవై రెండు క్వశ్చన్ పేపర్లందు ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ రావడం జరిగింది, వాటి యొక్క సాధనలు తెలుసుకుందాం. అలాగే మనం ఈ వీడియో చూడడం ద్వారా క్వశ్చన్స్ ఏ ఏ కాన్సెప్ట్ నుంచి ఏ రకమైనటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయో తెలుస్తుంది కాబట్టి మనకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా మొదటి క్వశ్చన్ గమనించండి ఒకసారి స్క్రీన్ పైన. If the equation two x square minus k x plus three equal to zero as equal roots, then k equal to. If the equation two x square minus k x plus three equal to zero as equal roots, then k. Two x square minus k x plus three equal to zero వర్గ సమీకరణం యొక్క మూలాలు సమానం అయితే కే విలువ ఎంత? మరియు మనకి వర్గ సమీకరణంకు ఈక్వల్ రూట్స్, వర్గ సమీకరణం యొక్క మూలాలు సమానం కావాలి అంటే ఈక్వల్ రూట్స్ ఉండాలంటే కండిషన్ ఏం చెప్పుకున్నాం? B square equal to four A C, లేదా మనం దీనే b square minus four A C is equal to zero అని రాసుకున్నాం. So b square equal to four A C. ఇక్కడ బి అనగా ఎక్స్ గుణకము, ఎక్స్ గుణకం ఎంత ఉంది? Minus k. So minus k whole square is equal to four into a అంటే coefficient of a x square. So x square యొక్క గుణకం రెండు, అలాగే స్థిరాంకము మూడు. మైనస్ కే స్క్వేర్ అనగా ప్లస్ కే స్క్వేర్ అవుతుంది. సో నాలుగు రెండుల ఎనిమిది, ఎనిమిది మూడుల ఇరవై నాలుగు, ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ త్రీ జా twenty four. K equal to root twenty four. Root twenty four అనగా ప్లస్ are minus twenty ఫోర్ను eight into three రాస్తున్నాం, సారీ ఫోర్ ఇంటూ సిక్స్ రాస్తున్నాం. ఫోర్ యొక్క స్క్వేర్ రూట్ టూ కాబట్టి two root six, plus or minus two root six. Option D is the correct option, option D. Okay, next question. If n minus one, n minus two, n minus three are in arithmetic progression, then fifteenth term. మరి n minus one, n minus two, n minus three అనేటువంటివి అంకశ్రేణిలో ఉన్నట్టయితే పదిహేనో పదం ఏమవుతుంది? మరి ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే మనకి మొదటి పదం ఎంత ఇచ్చిండు? ఎన్ మైనస్ వన్ ఇచ్చిండు. రెండో పదం ఎంత ఇచ్చిండు? ఎన్ మైనస్ టూ ఇచ్చిండు. మూడో పదం ఇచ్చిండు? ఎన్ మైనస్ త్రీ ఇచ్చిండు. మరి పదిహేనో పదం ఎంత అవుతుంది? N minus fifteen, n minus fifteen. ఎందుకనగా ఇక్కడ ఒకటి తగ్గింది, నెక్స్ట్ మళ్ళీ ఒకటి తగ్గింది, నెక్స్ట్ ఇది మూడో పదానికి మూడు తగ్గింది, నాలుగో పదానికి నాలుగు తగ్గుతుంది, ఐదో పదానికి ఐదు తగ్గుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా పదిహేనో పదానికి ఏమవుతుంది? ఫిఫ్టీన్ తగ్గుతుంది. So n minus fifteen is the answer. Next third question.
If x plus two comma four x minus six comma three x minus two are three consecutive terms in A P, then the x value. ఇచ్చినటువంటి మూడు పదాలు కూడా అంకశ్రేణిలో వరుస పదాలు అయినట్టయితే మరి ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగిండు. సో అంకశ్రేణిలో వరుస పదాలు అయినట్టయితే సూత్రం ఏంది మనకి? A two minus A one వరుస పదాల మధ్య భేదము రెండో పదం మైనస్ మొదటి పదం is equal to మూడో పదం మైనస్ రెండో పదం. A two minus A one equal to A three minus A two. So A two అంటే రెండో పదం ఏముంది? Four x minus six minus మొదటి పదం ఏముంది? X plus two equal to మూడో పదం ఏముంది? Three x minus two minus రెండో పదం ఏముంది? Four x minus six. Okay, ఇప్పుడు మనం బ్రాకెట్ ఓపెన్ చేస్తే four x minus six minus x minus two equal to three x minus four x minus two here minus it minus plus six. ఇప్పుడు ఫోర్ ఎక్స్లకి వెళ్ళి ఎక్స్ మైనస్ చేస్తే three x, right left side minus eight అవుతుంది. అలాగే right side three x minus four x అంటే minus one x minus two plus six అంటే ప్లస్ ఫోర్ అవుతుంది. Variable term left side, constant right side transpose చేస్తున్నాం. Three x plus one x four x, అలాగే ఫోర్ ప్లస్ ఎయిట్ అవుతుంది. Four plus eight twelve. So x is equal to twelve by four that is equal to three. So x value ఎంత వచ్చింది? త్రీ వచ్చింది. ఇది ఒక పద్ధతి. లేదు రెండవ పద్ధతి ఏంది మనకి? Trial error method. అంటే ఇచ్చినటువంటి దానిలో కూడా మనం గమనించినట్టయితే ఎక్స్ విలువను ప్రతిక్షేపిస్తాం. సో ఉదాహరణకి ఎక్స్ విలువ ఒకటి అనుకున్నట్టయితే ఏమవుతుంది? మూడు, నాలుగు ఎక్కం నాలుగు, ఆరు తీసేస్తే మైనస్ రెండు, అలాగే మూడు ఎక్కం మూడు, మూడులకి రెండు తీస్తే ఒకటి. ఇక్కడ three minus two my one అంటే మనకి ఇది వన్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే తగ్గింది మళ్ళీ పెరిగింది. రెండు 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 ప్లస్ రెండు నాలుగు, అలాగే నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిదిలకి ఆరు చేస్తే రెండు, అలాగే మూడు రెంట్ల ఆరు, ఆరులకి రెండు చేస్తే నాలుగు, నాలుగు రెండు నాలుగు, నాలుగులకెళ్ళి రెండు రెండు తగ్గింది, మళ్ళీ రెండు తగ్గితే సున్నా రావాలి, కానీ నాలుగు వచ్చింది కాబట్టి ఇది కూడా కాదు. నెక్స్ట్ మూడు, మూడు ప్లస్ రెండు ఐదు, నాలుగు మూడుల పన్నెండు, పన్నెండులకెళ్ళి ఆరు చేస్తే ఆరు అంటే ఒకటి పెరిగింది. నెక్స్ట్ ఏం రావాలి? ఏడు రావాలి. సో మూడు మూడుల తొమ్మిది, తొమ్మిదిలకెళ్ళి రెండు పోతే ఏడు, సో వచ్చింది ఏడు వచ్చింది కాబట్టి సో కరెక్ట్ ఆన్సర్ త్రీ. ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మూడో క్వశ్చన్, నాలుగో question, if eight sixteen thirty two are n terms are in G P then sixth term. మరి మూడు పదాలు కూడా గుణశ్రేణిలో ఉన్నట్టయితే ఆరో పదం ఎంత అని అడిగాడు. సో ఒకసారి గమనించండి, ఎనిమిది రెండుల పదహారు, పదహారు రెండుల ముప్పై రెండు, ముప్పై రెండు రెండుల అరవై నాలుగు, అరవై నాలుగు రెండుల నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై ఎనిమిది రెండుల రెండు వందల యాభై ఆరు. So option A is the correct option. Okay, ఇలా కాకుండా మనం ఏం చేయొచ్చు? R is equal to A two by A one అనగా రెండు వస్తుంది. ఇప్పుడు ఆరో పదం అంటే A R power of five అనగా ఏ అంటే మొదటి పదం ఎనిమిది, ఆరు ఘాతం ఐదు అంటే రెండు ఘాతం ఐదు, రెండు ఘాతం ఐదు అంటే ముప్పై రెండు, ముప్పై రెండు ఇంటూ ఐదు అంటే రెండు వందల ముప్పై రెండు ఇంటూ ఎనిమిది అంటే రెండు వందల యాభై ఆరు. ఈ విధంగా కూడా చేయొచ్చు. Okay, next question, The angle between the lines x is equal to two and y is equal to three. మరి ఎక్స్ is equal to రెండు, why is equal to మూడు అనేటువంటి రేఖల మధ్య కోణం ఎంత? ఇది మన క్వశ్చన్ నాలుగో చాప్టర్లోకి వెళ్ళి ఇచ్చిండు. మరి దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ నైన్త్ క్లాస్లో కూడా ఉంది. ఎక్స్ is equal to రెండు అంటే x is equal to k అనేది వై అక్షానికి సమాంతరంగా ఉన్న రేఖను తెలుపుతుంది. ఇది వై అక్షం అనుకున్నట్టు దానికి సమాంతరంగా ఉన్న రేఖను తెలుపుతుంది. అలాగే x y is equal to three అంటే ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉన్న రేఖను తెలుపుతుంది. మరి ఈ రెండు కూడా ఎక్స్ అక్షానికి వై అక్షానికి సమాంతరంగా ఉన్న రేఖల మధ్య కోణం ఎంత ఉంటుంది? తొంభై డిగ్రీలు ఉంటుంది. So option three C is the correct option, option C. Next question, if in the given figure D E parallel to B C then A D. D E parallel to B C అయినట్టయితే ఏడి విలువ ఎంత? ఇక్కడ గమనించినట్టయితే ఈ రెండు కూడా సమాంతర రేఖలను ఇచ్చిండు. మరి డిఈ అనేది బీసీకి సమాంతరంగా ఉంది. మరి ప్రాథమిక అనుపాత సిద్ధాంతం థేల్స్ థీరం నుంచి A D by D B is equal to A E by E C అవుతుంది. A D by D B is equal to A E by E C. ఈ సూత్రం ప్రకారం ఏడి తెలియదు, డిబి అంటే సెవెన్ పాయింట్ టూ, అలాగే ఏఈ అంటే వన్ పాయింట్ ఎయిట్, ఈసీ అంటే ఫైవ్ పాయింట్ ఫోర్. సో ఇక్కడ గమనించినట్టయితే కుడివైపు దశాంశ భాగం లోపల ఒక అంకె ఉంది కాబట్టి పద్దెనిమిది బై యాభై నాలుగు అని రాస్తాం. పద్దెనిమిది ఒకటిలో పద్దెనిమిది, పద్దెనిమిది మూడులో యాభై నాలుగు. అలాగే ఏడి is equal to ఏడు పాయింట్ రెండు భాగిస్తుంది, రెండో వైపు వస్తే గుణిస్తుంది. కాబట్టి seven point two into one అంటే seven point two by three, cancel చేస్తే two point four. So option A is the correct option. Okay, next question. A pole of six meters height cast shadow two root three meters long on the ground, then the sun's elevation. ఆరు మీటర్ల ఎత్తు కలిగినటువంటి ఒక స్తంభం యొక్క నీడ పొడవు ఇచ్చిండు, టూ రూట్ త్రీ అని ఇచ్చిండు నీడ పొడవు. మరి ఆ భూమితో చేసేటువంటి సూర్యకిరణాలు చేసే కోణం ఎంత అని అడిగిండు. సో ఈ కోణం అడిగిండు. కోణం టీటా అనుకున్నట్టయితే మరి ఆపోజిట్ సైడ్కు అడ్జసెంట్ సైడ్కు ఉన్నటువంటి నిష్పత్తి trigonometric ratio tan theta. Tan theta is equal to opposite side by adjacent side. So six by two root three, two one జా టూ త్రీ జా cancel, three means root three into root three numerator, denominator root three, root three root three cancel, root three వచ్చింది. రూట్ త్రీ అనగా ట్యాన్ సిక్స్టీ డిగ్రీస్కి equal, tan sixty degrees. So therefore theta is equal to sixty degrees. Option A is the correct option. Next second question, seventh question. If two dice are rolled simultaneously then the probability of getting the sum of a prime number. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు వాటిపై మొత్తం ప్రధాన సంఖ్య అయ్యేటువంటి సంభావ్యత ఎంత? సో ఒకసారి ప్రధాన సంఖ్యలు ఏమేమి ఉన్నాయి? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు. ఓకే, సో ఇవి మనకి రెండు పాచికలమైన చుక్కల మొత్తం కూడినట్టయితే వచ్చేటటువంటి ప్రధాన సంఖ్యలు రెండు వస్తుంది, మూడు వస్తుంది, ఐదు వస్తుంది, ఏడు వస్తుంది, పదకొండు వస్తుంది. రెండు రావడానికి అవకాశాలు ఒకటి ఒకటి, మూడు రావడానికి ఒకటి రెండు రెండు ఒకటి, ఐదు రావడానికి ఒకటి నాలుగు, రెండు మూడు, మూడు రెండు, నాలుగు ఒకటి. ఏడు రావడానికి ఒకటి ఆరు, రెండు ఐదు, మూడు నాలుగు, నాలుగు మూడు, ఐదు రెండు, ఆరు ఒకటి. పదకొండు రావడానికి అవకాశాలు ఐదు ఆరు, ఆరు ఐదు. సో ఇప్పుడు కౌంట్ చేయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు. సో పదిహేను బై ముప్పై ఆరు, అనుకూలము పదిహేను, మొత్తం పర్యవసనాలు ముప్పై ఆరు. పదిహేను బై ముప్పై ఆరు, fifteen by thirty six. Three five జా త్రీ ట్వెల్వ్ జా cancel. Five by twelve is the correct answer. Five by twelve is the correct answer. Sum of two dots are prime number. Next question. Range of x one less than x two less than x three less than x four is twenty and x one is five, then x four value. మరి ఇచ్చినటువంటి సంఖ్యల యొక్క వ్యాప్తి ఇరవై అయితే x one is equal to five అయితే ఎక్స్ ఫోర్ ఎంత? వ్యాప్తి అనగా maximum value minus minimum value, గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ, maximum minus minimum. Maximum value ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఎక్స్ ఫోర్ ఇచ్చిండు, X four minus minimum value X one ఇచ్చిండు, that is equal to twenty ఇచ్చిండు. Okay, so X one value first value five ఇచ్చిండు, సో మైనస్ ఫైవ్ అవుతుంది ఇక్కడ. X four minus five is equal twenty, minus five right side వస్తే ప్లస్ ఫైవ్ అవుతుంది. So twenty plus five twenty five. Option A is the correct option. Next one, ninth question. Which one of the following cannot be the probability of an event? ఇచ్చినటువంటి దాంట్లో కూడా సంభావ్యత కాని ఘటన. సో సంభావ్యత అనేది ఎప్పుడైనా సరే జీరో నుండి జీరోతో పాటు జీరో కంటే ఎక్కువ, అలాగే ఒకటి లేదా ఒకటి కంటే తక్కువగా ఉంటుందని నేర్చుకున్నాం. జీరో కంటే ఎక్కువ, ఒకటి కంటే తక్కువ, మరి జీరో కానీ ఒకటి కూడా ఉండవచ్చును. ఇప్పుడు టూ బై త్రీ అంటే మనకేమవుతుంది, క్రమభిన్నం, ప్రాపర్ ఫ్రాక్షన్ అవుతుంది కాబట్టి ఇది పాసిబుల్ అవుతుంది. ఫోర్ బై ఫైవ్ కూడా పాసిబుల్ అవుతుంది. జీరో పాయింట్ సెవెన్ అంటే లెస్ దెన్ వన్ కాబట్టి ఇది కూడా పాసిబుల్ అవుతుంది. ఫైవ్ బై ఫోర్ అంటే one point two five, more than one ఉంది కాబట్టి మనకి ఆప్షన్లో కూడా కరెక్ట్ ఆప్షన్ ఏంది ఇక్కడ సంభావ్యత పాసిబుల్ కానటువంటి ఆప్షన్ కాబట్టి డి ఇచ్చిండు. So D is the correct answer ఈ క్వశ్చన్కు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది పటంలో కూడా యాంగిల్ ఏ వాల్యూ, ఇక్కడ ఏపీ అండ్ ఏక్యూ ఈ రెండు కూడా స్పర్శరేఖలు. స్పర్శరేఖలు కేంద్రం వద్ద ఏర్పరిచే కోణం చూసినట్టయితే ఇక్కడ ఈ రెండు కూడా మరి వీటి మధ్యలో కోణం అడిగిండు, ఏ అడిగిండు, ఇక్కడ ఎంత ఉంది నూట పది ఇచ్చిండు. సో ఈ రెండు కూడా ఎదురెదురు కోణాలు ఏమవుతాయంటే సంపూరకాలు అవుతాయి. అంటే ఈ స్పర్శరేఖలు కేంద్రం దగ్గర ఏర్పరిచే కోణము, ఏ దగ్గర ఏర్పరిచే కోణం రెండు కూడా సంపూరకాలు కాబట్టి A value seventy degrees. Option A is the option B is the correct option. Next one, cos one degrees into cos two degrees into cos three degrees into cos hundred degrees. ఇందులో గమనించినట్టయితే కాస్ నైంటీ డిగ్రీస్ వాల్యూ మధ్యలో వస్తుంది, cos ninety degrees value zero కాబట్టి జీరోతో ఏ నెంబర్ మల్టిప్లై చేసినా జీరో వస్తుంది కాబట్టి option D is the correct option. Next question, Sine A is equal to five by thirteen అయితే cot A value, find the cot A. So మనకి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటున్నాం. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో ఏ వాల్యూ ఇక్కడ అనుకున్నట్టయితే మరి సైన్ అంటే మనకేమవుతుంది, ఆపోజిట్ సైడ్ బై హైపోటేనియస్, ఎదుటి భుజం బై కర్ణము. మరి ఇప్పుడు మనకు కావాల్సినటువంటిది కాట్ ఏ. కాట్ ఏ అంటే ఆసన్న భుజము by adjacent side by opposite side, ఆసన్న భుజము బై ఎదుటి భుజం. మరి ఆసన్న భుజం వాల్యూ అంటే root of h square minus a square formula, root of h square minus a square. H అంటే హైపోటేనియస్ కర్ణము స్క్వేర్ మైనస్ ఒక భుజము స్క్వేర్. సో పదమూడు స్క్వేర్ మైనస్ పన్నెండు స్క్వేర్, సారీ ఐదు square, one sixty nine minus twenty five, one forty four is equal to twelve. So adjacent side twelve వచ్చింది, ఆపోజిట్ సైడ్ ఫైవ్ ఇచ్చిండు. So twelve five is the correct answer, option B. So sine A is equal to five by thirteen అయితే మనకి cot A is equal to twelve by five. Next question, if log zero point zero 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 one to the base ten equal to x అయితే ఎక్స్ వాల్యూ ఎంత అని ఇచ్చిండు. సో ఇక్కడ zero point zero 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 one, so దీన్ని ఏం రాయొచ్చు, one by ten power of six రాయొచ్చు. One by ten power of six ఎందుకు, one by one after zero after six digits ఉన్నాయి కాబట్టి వన్ ఆఫ్టర్ సిక్స్ జీరోస్ రాస్తాం. Six zeros means one by ten power of six, that is equal to ten power of minus six అవుతుంది. ఇప్పుడు మనకి దీన్ని ఎక్స్పోనెన్షియల్ ఫామ్లోకి మార్చినట్టయితే ten power of x is equal to ten power of minus six, then x is equal to minus six is the answer. X is equal to minus six. Option D is the correct option. Next fourteenth question, a minus b by root a minus root b. మరి ఇక్కడ హారాన్ని అకరణీయం డినామినేటర్ని రేషనలైజ్ చేసినట్టయితే numerator and denominator both are multiply by conjugative third, అనగా సమయుగ్మకరణి అంటాం, లేదా రేషనలైజింగ్ ఫ్యాక్టర్ అంటే అకరణీయ కారణాంకం చేత గుణిస్తాం, అనగా రూట్ ఏ ప్లస్ రూట్ బితో గుణిస్తాం. సో లవంలో చూసినట్టయితే a minus b into root a plus root b వస్తుంది. డినామినేటర్లో కూడా root a into root a అంటే ఏ అవుతుంది, minus root b into root b అంటే బి అవుతుంది. So a minus b a minus b cancel అవుతుంది. Root a plus root b, option B is the correct option, option B. Okay, next observe the sixteenth question. If number of A union B is equal to fifty, number of A A సమితిలో ఉన్నటువంటి మూలకాల సంఖ్య number of A is equal to nineteen, number of B is equal to forty two, then the value of number of A intersection B. So write the formula, number of A intersection B is equal to number of A plus number of B minus number of A union B. Number of A is equal to nineteen, number of B is equal to forty-two minus number of A union B is equal to fifty. So nineteen plus forty-two, sixty-one. sixty-one minus fifty is equal to eleven. Option A is the correct option.
Next question, a x square plus b x plus c is equal to zero as its roots alpha and beta, then alpha square plus beta square. ఇచ్చినటువంటిది general form of the quadratic equation ఇచ్చిండు. A x square plus b x plus c is equal to zero ఇచ్చిండు. So a x square plus b x plus c is equal to zero అయితే sum of roots alpha beta roots కాబట్టి alpha plus beta is equal to minus b by a, alpha into b is equal to c by a. ఇది మనకి general formula. Sum of roots అలాగే ప్రొడక్ట్ ఆఫ్ రూట్స్, మూలాల మొత్తము మూలాల లబ్ధము. మనకు అడిగినటువంటిది alpha square plus beta square అనగా alpha plus beta whole square minus two alpha beta. Alpha plus beta whole square అనగా minus b by a whole square plus minus two into alpha into beta అనగా మూలాల లబ్ధం. So c by a. Bracket open చేసినట్టయితే b square by a square minus two c by a. ఇందులో రెండిట్లో కూడా మనం గమనించినట్టయితే ఈ ఆప్షన్ అక్కడ కనబడట్లేదు. మరి మూడు నాలుగిట్లో కూడా ఆప్షన్ డినామినేటర్ ఏమి ఉండాలంటే ఏ స్క్వేర్ ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనం b square by a square minus two a c by numerator లవాని హారాన్ని ఏ ఏతో గుణిస్తున్నాం సెకండ్ టర్మ్ను. Two a c by a square వచ్చింది. రెండింటిలో కూడా ఏ స్క్వేర్ను కామన్ తీసుకున్నట్టయితే denominator numerator b square minus two a c, b square minus two a c. Option C is the correct option, option C. Next question, శంకు the ratio of volume of cone and cylinder is equal to diameter and height is same. శంకు యొక్క స్తూపము మరియు వ్యాసములు మరి స్తూపానికి రెండింటి కూడా వ్యాసములు ఎత్తులు సమానంగా ఉన్నట్టయితే ఘనపరిమాణాల నిష్పత్తి ఘనపరిమాణాల నిష్పత్తి ఎంత ఉంటుందని అడిగాడు. సో ఇక్కడ గమనించినట్టయితే ఫస్ట్ శంకు ఉందా స్తూపం ఉందా చూసుకోవాలి. శంకు ఉంది, స్తూపం కంటే శంకు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి one is to three is the correct option. First స్తూపం ఉండి శంకు ఉన్నట్టయితేనేమో మనకి త్రీ is to one అవుతుంది. శంకు ఫస్ట్ ఉంటే one is to three. Next question, if A by P is equal to x into cos theta, B by Q is equal to y into secant theta, then మరి ఇప్పుడు రెండింటి యొక్క రిలేషన్ ఏమి ఇచ్చిండు అనేది చూడాలి. ఇందులో కాస్ టీటా అనేది ఏమో ఫస్ట్ ఇచ్చిండు, సెకండ్ ఏమో సీకెంట్ టీటా ఇచ్చిండు. కాస్ టీటాకు సీకెంట్ టీటాకు ఫార్ములా ఏముంది మనకి? Cos theta into secant theta, cos theta into secant theta is equal to one అవుతుంది. సో ఇప్పుడు కాస్ టీటా అంటే ఎక్స్ మల్టిప్లై చేస్తుంది, రైట్ సైడ్ వస్తే డివైడ్ అవుతుంది. సో కాస్ టీటా అంటే ఏమవుతుంది? ఏ బై పిఎక్స్. అలాగే సీకెంట్ టీటా అంటే B by Q Y is equal to one అవుతుంది. ఎందుకంటే ఈ రెండు కూడా ఒకదానికొకటి రెసిప్రోకల్స్ కాబట్టి their multiply is equal to one. ఇప్పుడు న్యూమరేటర్స్ ఏమో మల్టిప్లై చేస్తే A into B, denominators multiply చేస్తే P Q X Y is equal to one. మరి డివైడ్ చేస్తుంది రైట్ సైడ్ వస్తే మల్టిప్లై కాబట్టి A B is equal to P Q into X into Y. Option B is the correct option. Next question, Tan sixty degrees minus tan forty five degrees divided by one plus tan sixty degrees tan forty five degrees. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే tan sixty degrees value one by root three sorry root three, tan forty five value one, డినామినేటర్లో one plus tan sixty value root three, tan forty value one. So numerators and denominator both are multiply one one minus root three, one minus root త్రీతో multiply చేస్తాం. సో లేదంటే రూట్ త్రీ ప్లస్ వన్ ఉంది కాబట్టి రూట్ త్రీ మైనస్ వన్తో మల్టిప్లై చేద్దాం. Root three minus one by root three minus one. So ఇప్పుడు న్యూమరేటర్ ఏమవుతుంది? Root three minus one whole square అవుతుంది. డినామినేటర్ ఏమవుతుందంటే రూట్ త్రీ ప్లస్ వన్కు కాబట్టి రూట్ త్రీ స్క్వేర్ అంటే త్రీ అవుతుంది, వన్ స్క్వేర్ అంటే వన్ అవుతుంది, డినామినేటర్ టూ వస్తుంది. న్యూమరేటర్లో ఏ స్క్వేర్ అంటే త్రీ, బి స్క్వేర్ అంటే వన్, టూ ఏబి అంటే two root three, two root three. So four minus two root three by two by two cancel చేస్తే two minus root three, two minus root three. Option C is the correct option. Next question, which of the following statements is false? ఈ కింది వాటిలో అసత్యమైనది. All squares are similar, all squares are similar. So this one is the true. All circles also similar, this one also true. All similar figures are congruent, all equilateral triangles are similar, this one is also true. False ఉన్నటువంటిది ఏంది? All similar figures are congruent, wrong, because sometimes similar figures are not same size, sorry same shape but not same size. అంటే స్వరూపాలు అనేటివి కూడా మనకి ఆకారం సేమ్ ఉంటుంది కాబట్టి పరిమాణం సేమ్ ఉండాల్సిన అవసరం లేదు. For example, this one is the equilateral triangle, this one is also equilateral triangle. These two are the same shape equilateral triangle. These two are the similar figures but not equilateral sorry congruent figures. ఈ రెండు కూడా స్వరూప పటాలు అవుతాయి కానీ సర్వసమానం అనేది కాదు. కాబట్టి ఆప్షన్ సి అనేది మనకి ఫాల్స్ స్టేట్మెంట్ అవుతుంది. Next one, the arithmetic mean of ten consecutive numbers starting with x minus one is. మొదటి పదం ఎక్స్ మైనస్ వన్తో ఏర్పడే పది వరుస పదాల అంకగణిత సగటు అడిగిండు. సో మొదటి పదము ఎక్స్ మైనస్ వన్తో ఏర్పడే పది వరుస పదాల అంకగణిత సగటు. కాన్సిక్యూటివ్ నెంబర్స్ ఇక్కడ మనం తీసుకున్నట్టే first number x minus one ఉంటే సెకండ్ నెంబర్ ఎక్స్ ఉంటుంది, థర్డ్ నెంబర్ ఏముంటుంది ఎక్స్ ప్లస్ వన్ ఉంటుంది, ఎక్స్ ప్లస్ టూ, ఈ విధంగా రాసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఈ నెంబర్స్కి మనకి అర్థమెటిక్ మీన్ అంకగణిత సగటు అడిగిండు. ఇందులో గమనించినట్టయితే మనం యాడ్ చేసినట్టయితే ఏమొస్తుందంటే టెన్ ఎక్స్ మనకి plus one minus one cancel అవుతుంది, మధ్యలో ఎక్స్ వస్తుంది. నెక్స్ట్ది two three four five six seven eight. Okay, ఇది మనకి fourth fifth sixth seventh eighth ninth and Tenth. Okay, మనకి మైనస్ వన్ ఉండేది ఒకటి, జీరో ఉండేది ఒకటి, one one two three four five six seven eight nine ten ఇక్కడ వరకు ఉంటుంది. యాడ్ చేస్తే eight plus seven fifteen, twenty, twenty six, thirty, thirty five, thirty six. So ten x plus thirty six thirty five by ten, x plus three point five వస్తుంది. X plus three point five. So option C is the correct option. ఇక్కడ మనం యాడ్ చేసినప్పుడు టూ కా నుంచి యాడ్ చేస్తే టూ కా నుంచి ఎయిట్ వరకు యాడ్ చేస్తే థర్టీ ఫైవ్ వస్తుంది కాబట్టి మొత్తం ten x plus thirty five అవుతుంది. సమ్ చేస్తే బై టెన్ చేస్తే x plus three point five. Option C is the correct option. Next question, x comma y is equal to four comma six అయితే x plus y and x comma x minus y అనేది ఉండే పదం ఎంత? ఎక్స్ ప్లస్లో ఫోర్ మొదటి పదానికి మొదటి నిరూపకం సమానం, సెకండ్కి సెకండ్ కోఆర్డినేట్ సమానం అవుతుంది. సో ఎక్స్ ప్లస్ why అంటే టెన్ అవుతుంది. ఎక్స్ మైనస్ why అంటే ఫోర్ మైనస్ సిక్స్ అంటే minus two. X coordinate positive, y coordinate negative ఉన్నటువంటిది మనం అబ్జర్వ్ చేసినట్లయితే fourth quadrant D, option D is the correct option. So ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే x value positive, y value negative అంటే మనకి fourth quadrant Q four is the correct option. Next one, zero comma zero to ten, eleven to twenty, twenty one to thirty, thirty one to forty. The real lower boundary of the class twenty one to thirty. ఇక్కడ లిమిట్స్ వేరు, బౌండరీస్ వేరు, అద్దు అవధి. అడిగింది దిగువ అద్దు. సో దిగువ అద్దు అంటే ఇచ్చింది బిఫోర్ నెంబర్ ట్వంటీ ఉంది, ట్వంటీ వన్ ఉంది కాబట్టి వీటి రెండింటి యొక్క average twenty point five. Option D is the correct option. Next question, A minus C union C minus A, A minus C union C minus A. మనకి ఇచ్చినటువంటి రెండు కూడా గమనించినట్టయితే A and C are two sets ఇచ్చిండు. మరి ఈ రెండిట్లో ఏ నుంచి సిని మైనస్ చేయాలి, సి నుంచి ఏని మైనస్ చేయాలి. చేసిన తర్వాత ఆ రెండింటి యొక్క యూనియన్ చేయాలి. మరి దీన్ని డైరెక్ట్ మనం చూసినట్టయితే ఏమొస్తుంది అడిగిండు. ఇక్కడ మనకు ఆప్షన్స్ ఉన్నాయి, A intersection C minus A union C, అలాగే A dash union B dash, అలాగే A my A union C minus A intersection C, అలాగే A dash intersection B dash. మరి ఇప్పుడు మనకి ఈ రెండింటిని అబ్జర్వ్ చేసినట్టయితే మనకు ఉన్నటువంటి దానిలో కూడా ఆప్షన్ సి అనేది డైరెక్ట్ ఫార్ములా ఉంది. ఏ డెల్టా బి అంటే A minus B union B minus A, అలాగే ఇంకొక formula A union B minus A intersection B. ఈ ఫార్ములా ప్రకారం ఈ రెండు కూడా ఈక్వల్ కాబట్టి ఇక్కడ దీని value A union C minus A intersection C. Option C is the correct option. Next question, two x plus three y equal to eight and k minus one into x plus k plus one into y is equal to k plus two has no solution, then find the value of k. మరి ఎప్పుడు నో సొల్యూషన్ అవుతుంది? వాటి యొక్క ఎక్స్ కోఆర్డినేట్స్ యొక్క రేషియో why coordinates యొక్క రేషియో అనేది ఈక్వల్ కావాలి. A one by A two equal to B one by B two not equal to C one by C two. A one by A two అంటే ఎక్స్ కోఆర్డినేట్ టూ బై ఇక్కడ x coordinate k minus one, second దాంట్లో why coordinate three by ఇక్కడ y coordinate k plus one. So Cross multiply చేసినట్లయితే two k plus two is equal to three k minus three plus two k right side వస్తే minus three k minus two k. So three k minus two k minus three right side వస్తే రైట్ నుంచి లెఫ్ట్కి వస్తే plus three. So two plus three. So two plus three is equal to five. Three k minus two k is equal to one k. K is equal to five. Option A is the correct option. Next question. X minus one is a factor of x power of four minus three x cube plus a x square plus four x minus k. Then a minus k. Then a minus k. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే x minus one is a factor. So given polynomial is let p of x అనుకుందాం. X minus one is a factor, then p of one is equal to zero. Substitute the x value in one. So first one is one power of four, second one is three into one cube, plus third one is a into one square, fourth one is plus four into one, fifth one is minus k equal to zero. one minus three plus a plus four minus k equal to zero. Here a is the variable term and minus k is the also variable term. Plus four plus one, five, five minus three, two, plus two equal to zero. Plus two is transposed to the right side to get minus two. So option B is the correct option. A minus k is equal to minus two. Next question. A plus five, B equal to five and A minus B equal to one. Then the quadratic equation whose roots are A and B. A కి B లో రూట్ ఉన్నటువంటి వర్గ సమీకరణం ఏదని అంటున్నాడు. ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో A plus B is equal to five ఇచ్చిండు, A minus B is equal to one ఇచ్చిండు. Then A is equal to three, B is equal to two. three and two the quadratic roots. Then the quadratic equation x square minus sum of roots. So A plus B, so five x and A into B, so three two ja six plus six equal to zero. So x square minus five x plus six equal to zero. Option A is the correct option. Next question. The midpoint of sin square alpha comma cosec square alpha and cos square alpha minus cot square alpha. So mid formula x one plus x two by two and y one plus y two by two. So here sin square alpha plus cos square alpha by two, that is equal to one by two. Second one is cosec square alpha minus cot square alpha, their sum is equal to one by two. So one by two comma one by two. Option D is the correct option. Last question in this video. Three vertices of parallelogram are zero comma zero, A comma zero and B comma C. The fourth vertex. మరి మూడు సమాంతర చతుర్భుజం యొక్క మూడు శీర్షాలు ఇచ్చిండు, నాలుగో శీర్షం అడిగిండు. అయితే సమాంతర చతుర్భుజం లోపల కర్ణాలు సమద్వీకరణం చేసుకుంటాయి. అనగా here observe here A, this one is B, this one is C, third one fourth one is D, X comma Y. So A and C are the one diagonal, B and D is the second diagonal. So mid point zero plus B by two, comma zero plus c by two. That is equal to third one a plus x by two comma zero plus y by two. Okay, here all are the denominator same two. So first term b is equal to a plus x, b is equal to a plus x, c is equal to d plus y, c is equal to sorry zero plus y, zero plus y. So here x value b minus a, here y value c. Therefore fourth quadrant or fourth vertex is b minus a comma c. So option B is the correct option, option B. Okay, thank you students. మరి ఈ వీడియోలో కూడా మనం థర్టీ క్వశ్చన్స్ ఏ విధంగా అడగడం జరిగింది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనకు ఉన్నటువంటి సిలబస్లోకి వెళ్ళే క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. అయితే కొన్ని క్వశ్చన్స్ మనం సిలబస్ బాగా ఆబ్జెక్టివ్ మెథడ్లో ప్రిపేర్ అయినట్టయితే ఈజీగా రాయొచ్చు. అలా కాకుండా మనం తక్కువ టైంలో సాల్వ్ చేయడం కోసం ఒకవేళ మనం రా మనకి ఎస్ఏ రైటింగ్ క్వశ్చన్ మాదిరిగా ప్రిపేర్ అయినట్టయితే తక్కువ టైంలో సాల్వ్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి మరి ఒకసారి వీటిని బాగా చూసిన తర్వాత మనం ఎంత స్పీడ్గా క్యాలిక్యులేషన్ చేయగలుగుతామో దాన్ని బట్టి మన యొక్క స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ప్రాక్టీస్ చేయండి. Okay, thank you. Like, share and subscribe my YouTube channel.